ఎంతో ఈజీగా, సింపుల్గా అండ్ టేస్టీగా తయారయ్యే sambar recipe ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అడుగు మందంగా ఉన్న గిన్నెలో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు ఇంగువ, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని మీడియం సైజులో కట్ చేసి పోపులో వేయాలి. అది కొంచెం వేగిన తరువాత ఒక ఎనిమిది పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదారు ఎండుమిర్చి కట్ చేసి పోపులో వేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు పోపులో వేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలని పోపులో వేయాలి. కూరగాయలు వేసిన తరువాత బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. కూరగాయలు మగ్గిన తరువాత ఒక పెద్ద టమాటా కట్ చేసి అందులో వేసి దానిపైన ఉప్పు, కారం, పసుపు వేసి మగ్గనివ్వాలి. ముక్కలు మగ్గిన తరువాత ముందుగా నానబెట్టుకొని ఉంచిన చింతపండు పులుసును వేయాలి. వేసిన తరువాత కొంచెం కలపాలి. పులుసు మరిగిన తరువాత మనం ముందుగా ఉడకబెట్టిన కందిపప్పు, కొంచెం పెసరపప్పు అందులో వేయాలి. తరువాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ముందు కొంచెం కొత్తిమీర కట్ చేసి వేస్తే వేడి వేడి సాంబార్ రెడీ.